అందరికీ నమస్కారం. నేను పాలకూరి రవి, నల్గొండ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జాతీయ జెండా ఆవిష్కరణ, జాతీయ జెండా ఎగరవేయడం. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ గారికి దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సామాన్య ప్రజలకు ఊరట కలిగించే విధంగా ఈరోజు జిఎస్టీలో నరేంద్ర మోదీ గారు 3%ని తగ్గించి సామాన్య ప్రజలపై జిఎస్టీ భారం పడకుండా మోదీ గారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ఈ యొక్క లక్ష్యంతో దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఊరట కలిగించే విధంగా మోదీ గారు కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు చూసుకున్నట్లయితే ఎంఎస్పి ద్వారా మద్దతు ధర ప్రకటించడం, రైతులను పండించినటువంటి పంటలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతు ధర వల్ల ఈరోజు రైతులకు వారి యొక్క పండిస్తున్నటువంటి పంటకు ఎంతో లాభం చేకూరుతూ ఉంది. అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా ఈరోజు మధ్యతరగతి కుటుంబాలకు ఎంతగానో ఊరటనిస్తూ ఉన్నాయి. ఇదే విధంగా కేంద్రంలో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినట్టయితే మళ్ళీ ఒకసారి కూడా నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి ఉండడానికి మేమందరం మోదీ గారి వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.